ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆకేసి పప్పు వడ్డించారు. ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి. Only one person. అందుకే మీ అందరికీ పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించాను. మంచం సుఖవతిని మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నా.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే.
ఆపండి పెళ్ళిళ్ళు.
What is this nonsense you're talking?
మీరా సూదిబావు గారు? ఏంటి వారం తప్పొచ్చారు?
తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం. ఈ సుఖవతుల నిలయానికి మహారాజ పోషకులం. మీరు పెట్టుకునే మల్లెపూలలో దారం మాది, మీరు పడుకునే మంచంలో కోడు మాది.
అన్నా, జలదాక్షి పెట్టుకుంటాం జరగట్లేదు నాయే.
అల్లుడు, ఆ లంగాలో బొందు నాదే.
దాని కొప్పులో పెట్టుకున్న జడపిన్నిస్ నాదే అన్నా.
మిమ్మల్ని దాటే మమ్మల్నే దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా? మా పంచెల అంచునేమైపోవాలి.
ఏయ్ సూది సూరిబాబు, ఎప్పుడైనా అద్దంలో కాకుండా ఒంగోని చూసుకున్నావా?
ఏంటి చెప్పు, ఏంటి మొహమా? ఏ మొగలా?
మొలతాడు.
మేము చూడకుండా చేసే రకం. పిల్లాడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకొని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాగిపోవాలా? మేము ఒప్పుకోం. ఒప్పుకోం అంటే ఒప్పుకోం.
Stop it. అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది. మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవలసిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని హక్ చేసుకున్న పాపానికి పతితలుగా మిగిలిపోతున్నారు. They are not the problem. You are the problem. You are the problem. You are the problem. Everything is problem. శీలం అంటే వేలం అనుకున్నారా? ఎవడు పడితే వాడు వాడేసుకోవడానికి, ఎవడు పడితే వాడు పారేసుకోవడానికి. శీలం అంటే బ్యూటిఫుల్ ఆర్గాన్. వన్స్ ఎవరైతే ఆర్గాన్ కు రోడేసి ఇంజన్ స్టార్ట్ చేస్తారో all rights belongs to him. శీలం అంటే ఆడిదానికే కాదు, ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్. ఈడియట్స్. ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానభంగాలుండవు, వ్యభిచారాలుండవు, విడాకులు ఉండవు. అప్పుడు ఈ స్త్రీలంతా మహాపతివ్రతలుగా ఉంటారు.
ఆహా.
ఈ పురుషులంతా మహా ఋషులవుతారు.
మహాపురుషులు మీరు మా నవరంధ్రాల్ని తెరిపించారు. మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం.
భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను. ఇక్కడ మీ అందరినీ చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను. నమ్మకస్తుడు, మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకు.
అయ్యా.
ఏమండి, మిమ్మల్ని ఉండమని లేను, మీరు లేకుండా బ్రతకలేను.
నమ్మకస్తుడు, ఇది పట్టుకో.
ఓ నానా.
అయ్యా.
మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి. శీలం విషయంలో ఆడది తప్పు చేసినా మగాడు తప్పు చేసినా చెయ్యడ్డి కాపాడే శీల రక్షకుడవ్వాలి. భార్యను తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు. వీడు శీలాన్ని రక్షించాలి, రక్షింపజేయాలి. శీలో రక్షతి రక్షిత.
అయ్యా, 70 లక్షలు కొట్టుకెళ్ళాడయ్యా.
నన్ను కొట్టి పడేసాడు, లాకెళ్ళిపోయాడు దేవుడా.
వాడిని చూస్తే గుర్తుపట్టగలరా?
హెల్మెట్ పెట్టుకొచ్చాడయ్యా.
సచ్చినోడు కళ్ళలో కారం ఏదో కొట్టి లాకెళ్ళిపోయాడమ్మా.
దోపిడీ చేసిన స్థలాల్లో రమ్ బాటిల్ ని క్లూగా వదిలి పోలీసులకి ఛాలెంజ్ విసురుతున్నాడు.
రమ్ రమ్ రమ్, ఎక్కడ విన్నా రమ్.
అధికార పార్టీ ప్రతినిధిని నాకే రోడ్ల పైకి రావాలంటే ఉచ్చబడుతుంది.
సంవత్సర కాలంలో సిటీకి నిద్ర లేకుండా చేశాడు. ప్రజలు గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు.
వాడు తాగిన ఈ రమ్ బాటిల్ని నా నోట్లో పెట్టి వెళ్ళిపోయాడు.
ఈ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ కే ఛాలెంజింగ్ గా మారింది.
ఏందా ఇది? ఏంది? చెప్ప పార్టీ సీఎం రమ్ము కంపెనీకి పబ్లిసిటీ కాకపోతే కొట్టేసినాడు ఎవడన్నా రమ్ము బాటిల్ పెట్టేసిపోతాడా? చెప్పండియా. దీనమ్మా బడవా, మందేంది ముందు అడిగేలేని ముసలి సీఎం మనకు అవసరమా అంట. దీన్ని మనం కత్తిరించాలా?
నాకు దమ్ము అలవాటు లేదు, దేన్ని రమ్మని అలవాటు లేదు. ఒక్క ఈ రమ్మ అలవాటు ఉంది. దీన్ని కూడా తాకుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు. వాళ్ళేదో పతిత్తులైనట్టు.
ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంప తెంచడానికి కాకపోతే? ఇదిగో డీజీపీ, వానపాములా కూకోవడం కాదయ్యా, నాగుపాములో ఎంటాడు.
సార్, ఆల్రెడీ స్పెషల్ టీం అదే పనిలో ఉన్నారు సార్.
ఆహా,
₹1 కోటి రివార్డు కూడా ప్రకటించాం సార్.
సార్ సార్
ఏందిరా బ్రేకింగా షాకింగా? కొంపదీసి అధిష్టానం నా పదవి పీకేసిందా ఏందిరా?
లేదు సార్, రమ్ని పట్టుకున్నారంట, వచ్చారు.
ఆ ముక్క నవ్వుతూ చెప్పి చావచ్చు కదా.
సార్ మీ పంచి ఊడిపోతుంది సార్.
వాణ్ణి పట్టుకోకపోతే నా పదవే ఊడిపోద్దిరా. రావయ్యా డీజీపీ.
కోటి నాది సార్.
ఆ కోటి నాదే.
నాది కాదంటే తిత్తి కోస్తా.
ఒరేయ్, కోటి మొత్తం మీదేరా. ముందు ఆ రమ్మును చూపిస్తుంటరా. ఓరి మీ మందు కడుపును మండ, రమ్మంటే మందు కాదురా మనిషి.
మనీషా.
ఒరేయ్, ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడెవడ్రా?
ఏంటి నమ్మకస్తుడు గుక్క పెట్టేర్చావు?
స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికార్యమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా cauliflower బాబు. ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రండి, గజం దూరం, గజం దూరం ఉండండి.
మా మిల్కీ మీకోసమే ఎదురు చూస్తుంది బాబు. నీలాంటి బిడ్డ నా కడుపున పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా, వీలు పడలే. కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండయ్యా.
ఈ ఊరందరికీ మా బాబంటే ఎంత ప్రాణం.
మరెందుకింక ఆలస్యం? దున్నగారెక్కడా?
ఈ దున్నకి గేదెకి పెళ్లి. ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త, ఒక్కటే భార్య. ఇదే ఇదే ఈ cauliflower రోల్.
నాకు కూడా ఒక్కడే మొగుడంట. చెయ్యిరా బతుకు.
దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోవడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు.
ఈడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకిపోతున్నాయి. ఆడవాళ్ళని తాకకుండా గజం దూరం ఉండాలంటూ గజం పత్తి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకున్న అదృష్టం కూడా లేకుండా చేస్తున్నాడు. ఇది అమ్మ జీవితం.
ఈ cauliflower వాడికి మొలకలు తినిపించాలరా.
ఈడి బతుకు చాడా.
భజంత్రీలు వాయించండి మేళాలు. ఈ కార్యం సవ్యంగా జరుగుగాక.
బాబు, మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు.
ఏయ్, ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరూ చూడకూడదు. అటు తిరిగి కళ్ళు మూసుకోండి.
కార్యం జరిగిందయ్యా బాబు. మా ఊరి దేవుడు అయ్యా, మా ఊరి దేవుడు అయ్యా.